తెలుగు ప్రజల చైతన్య దీప్తి ఈనాడు స్వర్ణోత్సవాలు ఘనంగా జరిగాయి. రామోజీ ఫిల్మ్ సిటీలో ఈనాడు కుటుంబ సభ్యుల సమక్షంలో యాభై వసంతాల పండుగ నిర్వహించారు. గడిచిన అర్ధ శతాబ్దంలో సాధించిన ఘనత, ఎదురైన సవాళ్లు, అధిగమించిన ప్రతికూల అంశాలను గుర్తు చేసుకున్నారు. దివంగత చైర్మన్ రామోజీరావు చూపిన మార్గంలో రాబోయే శతాబ్దానికి సరిపడా ప్రణాళికలతో ముందుకు సాగాలని దీక్షబూనారు. ప్రజాక్షేమమే ధ్యేయంగా నవతరానికి దిక్సూచిలా నిలవాలన్న ఈనాడు ఎండీ కిరణ్ ఆకాంక్షను ఈనాడు సైన్యం ముక్తకంఠంతో సమర్థించింది. తెలుగు నేలలో ఈనాడు చేరని ఊరు, తెలియని గడప ఉండదు. జనం హృదయాల్లో సుస్థిరంగా నిలిచిన ఈనాడు అర్ధ శతాబ్ద ప్రస్థానం ఓ ప్రభంజనం. నలభై ఆరు ఏళ్లుగా అత్యధిక సర్క్యులేషన్తో నంబర్ వన్ స్థానంలో నిలవడం పత్రికా రంగంలో రికార్డు. అప్రతిహత జైత్రయాత్ర కొనసాగిస్తూ అన్ని వర్గాలకు చేరువైన ఈనాడు స్వర్ణోత్సవ సంబరాలు జరిగాయి. రామోజీ ఫిల్మ్ సిటీలో నిర్వహించిన ఈ వేడుకల్లో ఈనాడు గ్రూప్ సంస్థల సారథులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈనాడు స్వర్ణోత్సవ వేడుకలకు ప్రయోక్తలుగా Eenadu Telangana editor D N Prasad, Padmashri వ్యవహరించారు. Eenadu managing director Kiran, Margadarsi M D Shailaja Kiran, Ramoji film city M D Vijayeswari, Eenadu director I Venkat, E T V C E O Bapineedu, Eenadu group president H R Gopalarao, company secretary G Srinivas, ఆర్థిక సలహాదారు G Sambasivarao, Eenadu Andhra Pradesh editor M Nageswararao, Eenadu associate editor Krishnaveni జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈనాడుకు మూడు తరాల పాఠకులతో అనుబంధం ఉందని, వచ్చే మూడు తరాలు కూడా ఈనాడు వెంటే ఉండేలా ప్రణాళికలు వేసుకోవాలని ఎండీ కిరణ్ దిశానిర్దేశం చేశారు. ఈనాడు సైన్యం ప్రజలు, ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ ప్రజలు, పాఠకులకు మరింత చేరువ కావాలని ఆకాంక్షించారు.
చైర్మన్ గారు లేకుండా జరిగే మొదటి ఈవెంట్ఫుల్ ఈవెంట్ ఇది. భౌతికంగా ఆయన మధ్య మన మధ్య లేరని అనుకున్న ఆయన ఇచ్చిన స్ఫూర్తి, దీక్ష, కర్తవ్య దీక్ష రూపంలో ఆయన మనతో ఎప్పుడూ ఉంటారు, మన నుంచి అదే కోరుకుంటారు. యాభై ఏళ్ల సుదీర్ఘ ప్రస్థానం, ఎన్నో మజిలీలు, అనుభవాలు, ఇబ్బందులు, అనుభూతులు. అయినా వచ్చే యాభై ఏళ్లకి నిత్యనూతనంగా మనల్ని మనం తయారు చేసుకోవాల్సిన సందర్భం ఇది. ప్రజలకి ప్రభుత్వాలకి ఒక మేలు వారధలా, ప్రజల సమస్యలకి పరిష్కా పరిష్కారాలు దొరికే వరకు, ప్రభుత్వ ప్రభుత్వాలు పరిష్కారం చూయించే వరకు, వాళ్ళ సమస్యలను భుజానికి ఎత్తుకుని అవి తీర్చే వరకు వెంటపడి సాధించడం వల్లే ప్రతి తెలుగు ఇంట మన ఒక కుటుంబ సభ్యుడిలాగా తెలుగు ఇళ్ళన్నీ కూడా తమ ఇంటి చేర్చుకున్నాయి. ఇకపైన కూడా అదే సద్భావన, అదే ఫీల్ గుడ్ ఫ్యాక్టరు మనం ప్రతి తెలుగింట్లోనూ కొనసాగించుకోవాలనేదే చైర్మన్ గారు మన నుంచి కోరుకునేది. ఇప్పుడంతా యువత అంతా, యువత భావజాలం అంతా సోషల్ మీడియాతోనే నడుస్తూ ఉంది. మాధ్యమం ఏదైనా వాళ్ళకి ఆసక్తి కలిగించే అంశాలు, వాళ్ళకి అవసరమైన అంశాలు, దైనందిన జీవితంలో వాళ్ళకి అవసరమైన అంశాలు కనుక మనం ఇవ్వగలిగితే ఆ తరం కూడా, వచ్చే తరం, ఆ పై తరం మన్ని హక్కును చేర్చుకుంటారనేది నాకున్న దృఢ విశ్వాసం. ఇప్పటికే మూడు తరాలతో ముడివేసుకున్న అనుబంధాన్ని ఇంకొక మూడు తరాలకి మనం కొనసాగించేట్లు మన మనం తీర్చిదిద్దుకుందాం. ఒక రకంగా దురదృష్టవశాత్తు కోవిడ్ రావటం వల్ల మనం వెనకంజ వెనకడుగు వేయాల్సి వచ్చింది. బట్ అది తాత్కాలికమే అని కనీసం వెంకట్ గారికి మనం ఏంటంటే digital readership, print readership, print circulation రెండూ కలిపి ఆయన హుకుం వేసిన ఇరవై లక్షలకి దగ్గరికి తీసుకెళ్ళటానికి తీసుకెళ్దాం ఖచ్చితంగా. దానికి ఇంకో యాభై ఏళ్ళు టైం పెట్టుకోవద్దు. మన బలం బలగం మీరే. మీరు తలుచుకుంటే మనం ఏదైనా చేయగలం, చేద్దాం కూడా.
ఈనాడు కుటుంబంలో ప్రతి ఒక్కరూ ఒక్కో రామోజీరావై పనిచేయాలని మార్గదర్శి ఎండీ శైలజా కిరణ్ కోరారు. ఈనాడు జైత్రయాత్ర ఇలాగే కొనసాగాలని ఈటీవీ భారత్ డైరెక్టర్ బృహతి అన్నారు.
చైర్మన్ గారు ఎప్పుడూ మాకు ఒక విషయం చెప్పేవారు, మీరు తప్పు చెయ్యకుంటే నా అంత బలవంతుడు లేదు, మీరు తప్పు చేసినట్లయితే నా అంత బలహీనుడు లేదు అని మా యాన్యువల్ కాన్ఫరెన్సెస్లో ఆయన చెప్పేవారు. ఈ మాట నేను మా సహచరులందరూ కూడా నిత్యం గుర్తుపెట్టుకుని ఏనాడు కూడా మార్గదర్శి సభ్యులకి ఏ రకమైన ఇబ్బంది లేకోకుండా అత్యంత జాగ్రత్తలు తీసుకుంటూ, ఎందుకంటే మనం ఈనాడులో ఎవరేం తప్పు చేసినా రాస్తారు కాబట్టి మనం తప్పు చేసినా రాస్తారు కనుక ఏ రకమైన చైర్మన్ గారికి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అని అంత జాగ్రత్తగా చేసుకొస్తున్నప్పుడు కారణంగా ఒక్క కంప్లైంట్ కూడా లేకుండా మార్గదర్శి మీద దాడి జరగటం అందరికీ తెలిసిందే. ఇదే నెల పోయిన సంవత్సరం భారతదేశంలో ఇంతవరకు జరగని విధంగా ఏ చిట్ ఫండ్, ఎన్నో chit funds privately managed ones, small ones, which don't uh, do a scientifically managed, they're not scientifically managed. అటువంటి సంస్థలు ఎన్నో మూతపడినా జరగని విధంగా ప్రభుత్వము వైండింగ్ అప్ ఆర్డర్స్ ఇచ్చింది. ఒక్క ఒక్క డిఫాల్ట్ లేదు, ఒక్క కంప్లైంట్ లేదు. So that was like Back pay breaking thing that they wanted to do. So chairman గారితో అన్ని విషయాలు చెప్పేవాళ్ళం కాదు, ఎందుకంటే ఇక్కడ ఆయన ఈనాడులో పోరాటం చేస్తున్నారు. ఆయన ఆయన వయసు ఎనభై ఆరు సంవత్సరాలు. కలిసినప్పుడు ఏంటమ్మా ఏం జరుగుతుంది, ఎట్లా చేస్తున్నారు అన్నప్పుడు ఈ విషయం చెప్పినప్పుడు మనకి నష్టం వస్తుందండి, మనకి ఇబ్బంది అవుతుందేమో అని, ఎందుకంటే ఏం జరుగుతుందో తెలియదు కదా. అప్పుడు ఆయన అన్నది, అక్కడ మన నష్టం అటుంచితే శైలజమ్మ, ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్లో ప్రజలు నష్టపోతున్నారు. ఆ ప్రజల మూలాన నేను ఈ పరిస్థితిలో ఉన్నాను. ఈనాడు ద్వారా నేను వాళ్ళకు సహాయం చేయగలుగుతాను. అటువంటప్పుడు నేను సహాయం చేయలేకపోతే నా జీవితం వ్యర్థం. సర్వం నష్టపోయినా పర్వాలేదు కానీ అని అన్నప్పుడు నా హృదయం లయ తప్పిందనటంలో అతిశయోక్తి లేదు, ఉన్నమాట చెప్తున్నాను. ఇది వా వారి మహోన్నత వ్యక్తిత్వానికి ఒక ఉదాహరణ.
రామోజీ గ్రూప్ ఈనాడు కుటుంబంలో భాగం అవ్వడం మనం అందరం గర్విస్తాము. ఈనాడు ఇంపాక్ట్ కథనాల వలన ప్రజలకు కలిగే మేలును చూసినప్పుడల్లా ఎంత సంతృప్తినిస్తుందో మనందరికీ తెలుసు. ఈనాడు ఒక మహావృక్షం. ఈనాడు అంటే ధైర్యం, ఈనాడు అంటే నమ్మకం. చైర్మన్ గారి నాయకత్వంలో ఈనాడుని అంతటి స్థాయికి తీసుకువెళ్ళిన మీ కృషికి, కమిట్మెంట్కి పేరు పేరున మీ అందరికీ నా అభినందనలు, కృతజ్ఞతలు.
రెండు వేల ముప్పై నాటికి ఇరవై లక్షల సర్క్యులేషన్ సాధించాలని ఈనాడు డైరెక్టర్ I Venkat లక్ష్యాన్ని నిర్దేశించారు. రామోజీరావు అందించిన విలువలు, వారసత్వాన్ని అందిపుచ్చుకొని ముందుకు సాగాలని ETV సీఈఓ బాపినీడు కోరారు.
నాకు తెలిసినంత మటుకు the idea of Eenadu came to chairman in the year nineteen seventy two. అప్పుడు డాల్ఫిన్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు అక్కడ. అక్కడ ఆయనే ఉండేవారు ఒక వారం రోజులు, పది రోజులు. కేఎల్ఎన్ ప్రసాద్ గారికి ఆంధ్రజ్యోతి సంపాదకులు ఆయనకి చెప్పారంట, బాబు ఇక్కడ పేపర్ లేదు, మీరు స్టార్ట్ చేస్తే బాగుంటుంది. తర్వాత చైర్మన్ గారికి అప్పుడు ఐడియా వచ్చింది, ఇక్కడ పేపర్ స్టార్ట్ చేస్తే బాగుంటుందని. That's why the idea of chair I mean Eenadu has come. యాభై ఏళ్ల కింద ఇదే రోజు ఈనాడు జన్మించింది అక్కడ. విశాఖపట్నం స్టార్ట్ అయిన తర్వాత సెవెంటీ ఫైవ్లో హైదరాబాద్లో స్టార్ట్ చేసాం. మీరు ఏవీలో చూశారు, మొదటి రోజు ఇరవై ఐదు వేల కాపీలు ప్రింట్ చేశారు. కానీ ఆ ఇరవై ఐదు వేల కాపీలకి ఆ శ్రమ చేసిన వారు ఇద్దరిని I must mention the names. One is Shivaji, the late Shivaji, and Mister Atluri Rammohan Rao గారు. వీరిద్దరూ నెలలు, రెండు నెలలు, మూడు నెలలు పేపర్ స్టార్ట్ కాకముందు వాడ వాడకి వెళ్ళి, ఇంటింటికి వెళ్ళి తెలుగు వారు ఎంతమంది ఉన్నారు ఇవన్నీ సర్వే చేశారు. వారు చేసిన శ్రమకి today I think that's one of the base which we had found in Hyderabad. Eenadu start చేసినప్పుడు అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఇప్పుడు మీరు డిజిటల్లో చూస్తున్నారు, hot metal process almost the first generation of printing press. Lead ఉండేది, ఆ లెడ్ని టైప్ చేసిన తర్వాత టైప్స్ వచ్చిన తర్వాత సెట్ చేసి చేసేవారు. దాని తర్వాత దాన్ని మ్యాట్ అండ్ మ్యాట్రిక్స్లో ప్రెస్ చేసి ఆ మ్యాట్రిక్స్ మళ్ళీ లెడ్లో వేసి తీసేవారు. మీరు అందరూ ఈరోజు I think you lucky that you have one specific job and specific area to deal with.
Chairman గారు ప్రజల కోసం ప్రభుత్వాల మీద నిర్భయంగా యుద్ధాలు ప్రకటించిన సందర్భాలు, ఆయన పట్టుదల, శక్తి సామర్థ్యాలు ఎప్పటికీ మర్చిపోలేము. ఆయన మాట మంత్రంగా భావించి ప్రతి ఆదేశాన్ని అక్షరం పోకుండా అమలు చేసిన కలం వీరులు మన ఈనాడు సహచరులు. వారికి చైర్మన్ గారు వెన్నంటే ఉండి ఈనాడు సైన్యాన్ని నడిపించిన మన ఎండి కిరణ్ గారికి, కుటుంబ సభ్యులందరికీ నా అభినందనలు.
నిబద్ధత, క్రమశిక్షణే ఈనాడు విజయ రహస్యమని ఈనాడు ఆర్థిక సలహాదారు సాంబశివరావు తెలిపారు. మారుతున్న కాలానికి అనుగుణంగా మెరుగులు అద్దుకొని పాఠకుల ముందుకు వస్తామని Eenadu company secretary G Srinivas చెప్పారు.
మనం కొత్తదనం అనేది అవలంబించకపోతే బిజినెస్లో ముందుకెళ్ళడం అనేది కష్టం. ముఖ్యంగా నేను గమనించిన చైర్మన్ గారు చెప్పే వాటిలో he tried to strike a balance between the business and the running the newspaper. ఎక్కడ కూడా రెంట్కి ఎక్కడ ఇబ్బంది రాకుండా రెండు వ్యాపకాల్ని సంపూర్తిగా ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన అవలంబించిన విధానం మనందరికీ ఎంతో స్ఫూర్తిదాయకం. ఎంతో మా అందరికీ ఎలాంటి ఇబ్బందులు కలిగినా కానీ మా అందరికి ధైర్యం ఎన్నుండి ధైర్యాన్ని కల్పించి ఎక్కడ కూడా అధైర్యపడొద్దని చెప్పి ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే running a newspaper is a everyday challenge. వాటన్నింటిని కూడా అధిగమించి ముందుకెళ్ళటానికి ఆయన ఎన్నో సందర్భాల్లో స్ఫూర్తిగా నిలిచేవారు.
Extremely proud to be part of this great journey. Telugu జర్నలిజంలో ఈనాడు తీసుకొచ్చిన మార్పులు ప్రజల పక్షాన ఎప్పుడూ పోరాడే పత్రికగా అనతి కాలంలోనే నంబర్ వన్గా రికార్డు సృష్టించింది. అప్పటి నుంచి కూడా నిరంతరంగా కొత్త కొత్త మార్పులు, ప్రజల దీనికి అందుబాటులో ఉండేలాగా ఎప్పుడు తన పద్ధతులను మార్చుకుంటూ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ప్రజల ఆదరణను చూరగొంది. ఎన్నో ప్రయత్నాలు, కొత్త అటెంప్ట్స్ ఆల్రెడీ మొదలుపెట్టాము. ఇవన్నీ కూడా ఈనాడు మరింత మెరుగులు దిద్దుకొని పాఠకుల ముందుకి రాబోతుంది.
చైర్మన్ రాసిన వీలునామా ఆకళింపు చేసుకుని సంస్థ పురోభివృద్ధికి పునరంకితం కావాలని group H R president A Gopalarao ఆకాంక్షించారు.
నా నలభై ఒక్క సంవత్సరాల్లో ఆయనతో ఉన్న సందర్భాలు ఎప్పుడు కూడా ఫోన్ కానీ లేకపోతే ఏదైనా మెసేజ్ కానీ ఈ ఫలాని వ్యక్తిని సెలెక్ట్ చేయండి అని చెప్పేసి ఈ నలభై ఒక్క సంవత్సరాల్లో నేను ఎప్పుడు కూడా ఆయన దగ్గర వినలేదు. అట్లాగే కుటుంబ సభ్యుల నుంచి కూడా ఎప్పుడూ అట్లాంటి సిచ్యువేషన్ రాలేదు. అట్లాగే ఆయనతో పాటు ఇద్దరు కృష్ణార్జున్ లాగా ఉండి ఆయన రామ్మోహన్ రావు కూడా ఎప్పుడు కూడా ఈ ఫలానా వ్యక్తిని తీసుకోండి అని ఎప్పుడూ చెప్పలేదు. వారు చెప్పింది ఒకటే, మీరు ఈ సంస్థ సక్సెస్ కావాలి అంటే ప్రతి ఉద్యోగానికి కొన్ని అర్హతలు ఉంటాయి, కొన్ని నైపుణ్యాలు అవసరం ఉంటుంది. కాబట్టి వాటి నైపుణ్యాలకు అనుగుణంగా మీరు వాళ్ళని సెలెక్ట్ చేయండి అని చెప్పేసి ఆ బాధ్యత మా మీద పెట్టారు.
రాజ్యం ఎంత శక్తివంతంగా దాడి చేసినా చెక్కు చెదరకుండా ఉండే బలమైన వ్యవస్థను రామోజీరావు నిర్మించారని ఈనాడు Telangana ఎడిటర్ డిఎన్ ప్రసాద్ చెప్పారు. విశ్వసనీయత, నిర్భీతి, ధీరత్వమే ఈనాడుకు అజేయ శక్తి అని ఈనాడు ఆంధ్రప్రదేశ్ ఎండీ నాగేశ్వరరావు అన్నారు.
గొప్ప సంస్థలంటే గొప్ప వ్యక్తుల నీడలు లాంటివి. ఈనాడు కూడా బాహుబలి లాంటి చైర్మన్ గారి పొడవాటి నీడ. చైర్మన్ గారు, ఎండి గారు ఈనాడు ఎప్పుడు కూడా తలవంచల, తలవంచే లాంటి పనులు ఎప్పుడు చేయలే. అందుకనే ఈనాడు నిఠారుగా నిలబడింది. దానికి కారణం ఏమిటి అంటే విశ్వసనీయత. చైర్మన్ గారిలో ఉన్నటువంటి పరమ విశిష్ట గుణం ఏమిటి అంటే ధైర్యం. ఆ ధైర్యాన్నే ఈనాడుకు నేర్పారు. ఆ ధైర్యంతోనే ఈనాడు ఇక్కడ దాకా వచ్చింది. మరొక రెండు గొప్ప గుణాలు చైర్మన్ గారిలో ఉన్నవి ఏమిటి అంటే విశ్వసనీయత, క్రమశిక్షణ. ఇవి రెండు రామోజీ గ్రూప్ కి ఒక అలంకారాలు, ఒక ఆస్తిపాస్తులు. చైర్మన్ గారు ఎప్పుడు అంటుండేవారు, ఈనాడుని ఐఐఎం లాంటి ఒక మేనేజ్మెంట్ ఇన్స్టిట్యూట్ అధ్యయనం చేయాలి. ఎందుకంటే ఒక యాభై ఏళ్ల ప్రస్థానంలో మనం నాలుగేళ్ల లోపే నెంబర్ వన్ అయ్యాం. ఆ నెంబర్ వన్ స్థానాన్ని నలభై ఆరు సంవత్సరాలుగా నిలబెట్టుకుంటూ వస్తున్నాం. నూట యాభై ఏళ్ల టాటా లాగా, టాటా గ్రూప్ లాగా యాభై ఏళ్ల రామోజీ గ్రూప్ కూడా ఒక సుదీర్ఘకాలం భారతదేశంలో సేవలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆధునిక మేనేజ్మెంట్ మెలకువలతో కుటుంబం కుటుంబం లాంటి సిబ్బంది అంతా కలిసి పనిచేసి ఒక యంగ్, అనేక మంది యంగ్ కొలీగ్స్ దానికి కృషి చేయాలి. ఇది కేవలం ఈనాడు కోసం కాదు, తెలుగు ప్రజలందరి కోసం కూడా ఇది చాలా అవసరం.
సుజలాం సుఫలాం, శ్రమదానం వంటి కార్యక్రమాల ద్వారా తమ సమస్యలను తామే పరిష్కరించుకుంటూ ఉండేలా ఈనాడు చైతన్యపరిచి ప్రజల కోసం ఆలోచించి ప్రజల కోసం ఇంతగా పనిచేసిన పత్రిక మరొకటి లేదనేది మనకందరికీ తెలిసింది. ప్రజాపక్షం వహిస్తూ ఈనాడు ప్రచురించిన వార్తా కథనాల పట్ల ఆగ్రహించిన పాలకులు ఆర్థిక పునాదుల్ని కదిలించడానికి చూశారు. మరి దాన్ని ఎదుర్కోవటంలో చైర్మన్ గారు ప్రదర్శించిన ధైర్యం ఇంత అంత కాదు. మనకి ఏం జరిగినా సరే తల వంచే ప్రసక్తే లేదు, ఎదుర్కొని తీరతాము తీరదాము అని చెప్పేసి ముందుకు నడిపించిన ఘనత వారిదే. అర్ధ శతాబ్ద కాలంగా ఈనాడు నెంబర్ వన్ గా నిలబెట్టింది ప్రయోగాలు, నవకల్పనలే. మినీలు మొదలు స్పెషల్ పేజీల వరకు కాలానుగుణంగా చేసిన ప్రయోగాలు, మార్పులే ఈనాడును నిత్య నూతనంగా ఉంచాయి. ఇక మీదట ఆ స్ఫూర్తి అలాగే కొనసాగాలి. డిజిటల్ మీడియా పద్ధతి పెరుగుతున్న నేపథ్యంలో నవతనానికి మన పత్రికను చేరువ చేయడానికి అనేక ప్రయోగాలు చేయాల్సి ఉంది. ఈనాడు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది, అది చరిత్ర. ఇక రాబోయే యాభై సంవత్సరాలకు మనం సంకల్పించుకోవాలి, అనేక ప్రయోగాలకు సిద్ధము కావాలి, అనేక ఘట్టాలని ఎదుర్కోవటానికి మనం ముందుకు నడవాలి. మన మేనేజింగ్ డైరెక్టర్ కిరణ్ గారి ఆధ్వర్యంలో అది జరిగి తీరుతుందని ప్రతి ఒక్కళ్ళని కూడా విశ్వసిస్తున్నా. ఆయన ఇప్పటికే దానికి శ్రీకారం చుట్టారు కూడా. కిరణ్ గారు కానివ్వండి, ఆ తర్వాత తరాలు కానివ్వండి, దీన్ని దీన్ని అదే స్ఫూర్తితో అదే ప్రజల పక్షం వహిస్తూ ముందుకు దిశపై ప్రజల తల్లో నాలుగుగా మారి ప్రజలకు అన్ని రకాలైన ఇవి రావటానికి ఈనాడు కృషి చేస్తుందని నమ్ముతున్నాను.
ఈనాడులో పనిచేయడం ఒక గొప్ప గర్వకారణం. మిగిలిన పత్రికల్లో పనిచేస్తే జీతం వస్తుందేమో, ఇక్కడ పనిచేస్తే ఒక మర్యాద, ఒక మన్నన, ఒక గౌరవం వస్తాయి. ఎంత సంస్కారంతో ఉంటారు ఇక్కడ అబ్బాయిలందరూ. ఒక చెల్లెలతోనూ అక్కలతోనూ ఉన్నట్లు అంత ప్రేమగా, అంత అభిమానంగా, అంత ఆదరంగా ఉంటారు. అమ్మాయిలు పని చేసుకోవడానికి అత్యద్భుతమైన సంస్థ అంటే ఈనాడు.
స్వర్ణోత్సవాల్లో భాగంగా ఈనాడు ప్రత్యేక సంచికను ఐ వెంకట్ ఆవిష్కరించారు. తొలి ప్రతిని ఈనాడు ఎండీ కిరణ్కు అందించారు. ఈ కార్యక్రమంలో రామోజీరావు కుటుంబ సభ్యులు, విశ్రాంత ఉద్యోగులు పాల్గొన్నారు.